ఆత్మకూరు నియోజకవర్గం జనసేన నేత చదలవాడ హరీష్ కుమార్ ఆధ్వర్యంలో ఆత్మకూరు నుండి తిరుమల వరకు సనాతన ధర్మ పరిరక్షణ పాదయాత్ర ప్రారంభించారు. నియోజకవర్గ జనసేన నేత చదలవాడ హరీష్ కుమార్ ఆధ్వర్యంలో ఆత్మకూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వరస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దేవస్థానం నుండి పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి తిరుమలకు పాదయాత్రగా బయల్దేరి వెళ్లారు. ఈ సందర్భంగా జనసేన నేత చదలవాడ హరీష్ కుమార్ మాట్లాడుతూ తిరుమల క్షేత్ర గౌరవం మరియు సనాతన ధర్మ పరిరక్షణ కోసం తమ అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఈ ధర్మయాత్ర నిర్వహిస్తున్నట్లు హరీష్ కుమార్, చదలవాడ మృదుల తెలిపారు.
పాదయాత్ర చేయదలిచాము, చేస్తున్నాము, బయలుదేరబోతున్నాము. ఈ పాదయాత్ర మేము చేయడానికి గల ముఖ్య కారణాలు మనందరికీ తెలుసు. మన ఆరాధ్య దైవం, మన ఎంతో కీర్తి ప్రతిష్టలు ఉన్న మన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తిరుపతి లడ్డు కల్తీ జరిగింది. దానికి ఎవరు తప్పు చేసినా మానవుడే కదా చేశారు తప్పు. సో మేము దాన్ని బాధ్యతగా తీసుకుంటూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం, ఆ పాపాలను ప్రేక్షించడం కోసం మీ యొక్క పాదయాత్రని ఆత్మకూరు నుంచి తిరుమల వరకు చేయదలిచాము. ఓం నమో వెంకటేశాయ.
హరీష్ గారు, మృదులా గారు, అదేవిధంగా అక్బర్ గారు, భాను గారు, ఋషికేష్ యాదవ్ గారు, వాళ్ళ భక్త బృందం అంతా కూడా ఈరోజు సనాతన ధర్మ పరిరక్షణ పాదయాత్ర ప్రారంభించారు. ముఖ్యంగా కూడా లడ్డు కల్తీ వైఎస్ఆర్ పీరియడ్లో గత ప్రభుత్వంలో రాజ్యం వీరభోజ్యం అంటూ అనుభవించారు. వాళ్ళు ఆఖరాకి దేవుణ్ణి కూడా వదలలేదు. అక్కడ తిరుమల పవిత్ర అనేది చాలా ముఖ్యంగా హిందువులకు ఆరాధ దైవమైన వెంకటేశ్వర స్వామి ఏడు కొండలు, శేషాద్రి కొండ, నీలాద్రి కొండ, గరుడాద్రి కొండ, అంజనాద్రి కొండ, వృషభాద్రి కొండ, నారాయణాద్రి కొండ, వెంకటాద్రి కొండ, ఇలాంటి కొండలు విశేషంగా ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి తిరుమలలో 66 తీర్థాలు ఉన్నాయి. 66 తీర్థాల్లో ఒక్కొక్క తీర్థానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. అది మన హిందూ సాంప్రదాయంలో పిలిస్తే పలికే దైవం వెంకటేశ్వర స్వామి. ఆకాశ తీర్థం, పాప వినాశన తీర్థం, పాండవ తీర్థం, రామకృష్ణ తీర్థం, కుమారస్వామి తీర్థం, తుంబర తీర్థం, శ్రీరామ తీర్థం, సీతమ్మ తీర్థం, శంకర తీర్థం, ధర్మ తీర్థం, నారాయణ తీర్థం, వారాహ తీర్థం, ఇలాంటి తీర్థాలన్నీ కూడా ప్రతి సంవత్సరం నెలకు ఒకసారి ప్రతి తీర్థం తీస్తారు, ఓపెన్ చేస్తారు. అందులో ప్రతి ఒక్క భక్తులు కూడా పోయేదానికి అవకాశం అనేది ఉంటుంది. అందరికీ ఆ అవకాశం కల్పించారు. ఇలాంటి మన ఆగమ శాస్త్రం ప్రకారము తిరుమల లడ్డు కల్తీ చేయడం అనేది అసలు ఆగమ శాస్త్రానికి విరుద్ధము. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన సారథ్యంలో సనాతన ధర్మాన్ని కాపాడాలనే ధ్యేయంతో లడ్డుని కల్తీ చేస్తే అది కల్తీ చేయగల సమర్థుడు ఒక్క జగన్ రెడ్డి గారే. ఆయన తప్పితే ఇంకెవరు, వాళ్ళ వైఎస్ఆర్ పీరియడ్లో తప్పితే తప్ప ఇలాంటి కల్తీలు అరాచకాలు మీకు తెలుసు. మేమందరం జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేదానికి ప్రయత్నిస్తున్నాము. నేను కూడా నడవాల్సింది ఈ కార్యక్రమంలో, కాకుండా అంటే కొద్దిగా.
నమస్కారం. నేను కిషోర్ కొనుకుల, జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గం నుంచి చదలవాడ హరీష్ మృదుల దంపతులు ప్రారంభించిన ఈ యాత్ర మామూలు యాత్ర కాదు. ఇది భయము, భక్తి, బాధ్యతతో కూడుకున్న ఒక ధర్మయాత్ర అని కూడా నేను తెలుపుతున్నాను. ఇటువంటి యాత్రలు చేయాలంటే ఎంతో నిబద్ధత ఉండాలి. ఎంతోమంది అనుకుంటుంటారు తిరుమల లడ్డు అపవిత్రమైంది, కల్తీ జరిగింది అనుకున్నప్పుడు ప్రతి హిందూ బాధ కూడా విచారం వ్యక్తం చేసింది. ఇటువంటి పరిస్థితుల్లో సున్నితమైన అంశం, పురాతన ఆచారాలు ఏమవుతాయి, మన విశ్వాసాలు ఏమవుతాయి, మంట కలిపిపోతాయేమన్న భయంతో ఉన్నప్పుడు బయటకు వచ్చి నిర్భయంగా మాట్లాడిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒక్కడే. నిశ్శబ్దాన్ని వీడండి, ధర్మాన్ని కాపాడండి. కల్తీ నెయ్యి జరిగింది. ఈరోజు లడ్డు విషయంలో చుక్క పాలు లేకుండా కూడా ఆర్టిఫిషియల్ నెయ్యితో లడ్డు తయారైంది. ఎవరు కూడా దీన్ని సమర్థించే పరిస్థితి లేదు. మేము ఈరోజు జరిగిన ఇబ్బంది ఏదైతే ఉందో దాన్ని ప్రపంచానికి తెలియజేస్తూ ఈరోజు ఈ దంపతులు ఈ యాత్రని చేపట్టారు. ఈ ధర్మయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంది అంటే భక్తుల విశ్వాసాల్ని, నమ్మకాల్ని, ఆలయ పారదర్శకతను ప్రశ్నిస్తూ గత పాలకులు ఇక చూస్తే గాడ్ ఆఫ్ సింథటిక్ నెయ్యి, గాడ్ ఆఫ్ సింథటిక్ ఘీ మా జగన్మోహన్ రెడ్డి గారు నిన్నట ప్రెస్ మీట్లో స్లిప్ అవుతూ జంతు మాంసం కలవలేదన్నారు. ఆ ఆలోచన కూడా ఉందేమో. పామాయిల్, కెమికల్స్ కలిపిన నెయ్యి వాడి లడ్డూను అపవిత్రం చేశారు. మేము ఎవరికి వ్యతిరేకం కాదు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడితే ఎవరో వచ్చి సనాతన ధర్మం అంటేనే బూతు మాట అనే విధంగా ఆ రోజు తిరగబడిన పరిస్థితి ఉంది. ఈరోజు సనాతన ధర్మం ఎందుకయ్యా అంటే మా విశ్వాసాలు, మా నమ్మకాలు, మా ఆలయ పారదర్శకత దెబ్బతింటుందన్న ఆవేదనతో మేము ముందుకు నడిచిన పరిస్థితి ఉంది. రానున్న రోజుల్లో సనాతన ధర్మరక్షణ బోర్డు ఏర్పాటు చేసి ఆలయ పారదర్శకతను, భక్తుల విశ్వాసాల్ని, హిందువుల నమ్మకాల్ని ముందుకు నడిపేటట్టు ఈ యాత్ర సాగుతుంది. ఈ రోజున ఆ ఇద్దరు దంపతులకు కూడా, ఈ ధర్మయాత్ర సాగిస్తున్న మిగిలిన 15 మందికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. పోయే కొద్దీ, తిరుమలకు పోయే కొద్దీ అందరూ యాడ్ అయ్యి ఈ ధర్మయాత్రను విజయవంతం చేస్తాం.